Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో కట్ వర్క్ జాకెట్కి పైపింగ్ ఎలా పెట్టి కుట్టుకోవాలనేసి చూద్దాము. అంటే కింద కాకుండా ఇట్లా లోపలే పైపింగ్ వచ్చేటట్టు ఎలా పెట్టి కుట్టుకోవాలనేది చూస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఈ కట్ వర్క్ని ఇలా దీన్ని ఏం చేస్తారంటే బాగా మనకు రౌండ్ షేప్ వచ్చేదానికి ఆడాడ కట్ పెట్టుకునేసేయండి. కట్ పెట్టుకునేసి ఫస్ట్ క్యాన్వాస్ని ఐరన్ చేసేస్తారు కదా, ఐరన్ చేసిన పక్క కాకుండా మరలా వెనక పక్క దీన్ని పెట్టి పైపింగ్ పెట్టి కుట్టుకోండి. ఇప్పుడు పైపింగ్ ఎడకుంది కదా, ఇది వచ్చి ఇది కుట్లకనమాట. కుట్లకి ఎంత స్థలం వదలాలో అంత కటింగ్ చేసుకునేసేయండి. కటింగ్ చేసుకునేసి ఆ ప్లేస్లోనే మనకు పైపింగ్ రావాలన్నమాట. ఇది తెలిసేదానికి మనకు ఇప్పుడు పైపింగ్ క్యాన్వాస్ ఇటువారు ఉంది, మనకి ఈ పక్క తెలియదు కదా. నైస్ క్లాత్లు అయితే కనబడతాయి లైటింగ్లో, లేకపోతే కనబడదు కదా. అందువల్ల ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, దీనికి మీరు ఇక్కడ ఇలా లైను గీసుకోండి, చాక్తో లైన్ గీసుకునేసారంటే మనకి ఎంతవరకు ఉంది క్యాన్వాస్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. అప్పుడు ఎందుకంటే చిన్ని చిన్ని పాయింట్లు మూమెంట్లు కూడా మనం చూడండి ఇలాగ పైపింగ్ ఫినిషింగ్గా రావాలి అనేసి అంటే చూడండి బాగా ఇది వచ్చి రావాలి అనేసి అంటే మనం చిన్ని చిన్ని పాయింట్లు కూడా బాగా అబ్జర్వ్గా చేస్తేనే తెలుస్తుంది. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంత ఫస్ట్లోనే ఇది రాదు, కానీ ఇది కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను ఎలా పెట్టుకోవాలనేది. క్యాన్వాస్ పెట్టి మామూలుది అయితే పైన క్లాత్ పెట్టేస్తాము చూడండి, పైన క్లాత్ పెట్టేస్తాము, మళ్ళీ చేస్తాము. కానీ క్యాన్వాస్ పెట్టేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా, అందుకనేసి ఫస్ట్ క్యాన్వాస్ అంటించేయాల. అంటించేసిన పక్క కాకుండా వెనక పక్కల ఈ పైపింగ్ని ఇలా పెట్టి కట్ చేసుకునేసేయండి. వంపు తిరిగేదానికి పెట్టి ఇలా అండర్లైన్ గీసుకునేసి గీత గీసుకునేసి మనకి ఎంతవరకు క్యాన్వాస్ ఉండదనేసి తెలిసేదానికి గీసేసి ఆ తర్వాత ఇలా పెట్టి కుట్టండి. అంచులోని పెట్టి ఇలా పెట్టి కుట్టుకుంటే ఇది వచ్చి ఈ దారం ఉంది కదా, ఈ దారం ఈ గీత లోపలికి రావాలా. చూడండి, ఈ దారం గీత లోపలికి రావాలా, కుట్టు దాని మీద రావాలా, కుట్టు దీని మీద రావాలా, ఈ దారం దీని లోపలికి రావాలా.
ఇక్కడ ఏం చేస్తారంటే ఈ వంపు తిరిగే కాడ మనం ఎక్కడికి నిలపాలా అని మనకు ఐడియా ఉండాలి కదా. బాగా చేయి తిరిగిన వాళ్ళు కుడతారనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు. ఇట్ట ఇక్కడ అంత క్రాస్గా ఒక గీత గీసుకునేసేయండి. ఇలా ఇలా గీత గీసుకునేసారంటే ఆడికి మనము సూదిని ఆపాలా అని ఒక లెక్క అనమాట. ఇట్ట ఇట్ట రావాలా. ఆడకి సూది ఆపేసేయండి, డౌన్ చేసేసేయండి. డౌన్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇటు తిప్పించుకోండి. దీనిపైన లైనింగ్ క్లాత్ పై క్లాత్ పెట్టి ఇలా తిప్పించుకోండి. ఇలా తిప్పించుకున్నారంటే ఒకవేళ లైనింగ్ చాలకపోతే దీనికి జాయింట్ చేసుకోవాలా, చాలకుండా ఏదన్నా ఉంటే. ఇక్కడ మాత్రం జాయింట్ రాని పక్కన కింద వచ్చినా పర్లేదు, కానీ ఇక్కడ మాత్రం నెక్ కాడ కుట్లు వచ్చే కాడ అలాంటి కాడంతా జాయింట్ రాకూడదు అనమాట. జాయింట్ వస్తే మనం వేసుకున్నప్పుడు ఊడిపోతుంది కుట్లు. ఇప్పుడు ఈ క్లాత్ ఇట్టు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది ఇటు ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకునేసి కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. వాటి క్రాస్ ఎక్కువ, వాటి క్రాస్ తక్కువ, బ్యాక్ సైడ్ క్రాస్ తక్కువ ఉంటుందండి. ఇది ఎందుకనేది నేను ఇంకొక వీడియోలో చెప్తానండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.